Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా పెసరట్టు వేసానండి. సూపర్ సూపర్ టేస్టీగా వచ్చాయి. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తున్నానండి నేను. ఇది మార్నింగ్ మనకి చాలా హెల్దీ అనమాట. ప్రోటీన్ కూడా ఉంటుంది చాలా. ఇందులో మనము డైట్ చేసే వాళ్ళకైతే చాలా చాలా ఉపయోగపడుతుందండి పెసరట్టు అనేది. ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నేను పెసరపప్పు టీ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకున్నానండి. బియ్యం ఏమో ఒక గ్లాస్ తీసుకున్నాను. కావాలి అంటే ఇంకా కొన్ని వేసుకోండి, ఒకటి బాగా వేసుకోండి, అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు పెసర దోశలోకి. నేను నైటే నానపెట్టేసుకున్నానండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి నైటే నానపెట్టేసుకున్నాను. లేదు ఈవినింగ్ చేసుకునే వాళ్ళైతే మార్నింగ్ నానపెట్టేసుకోండి. ఒక 4-5 అవర్స్ నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాము. ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు నేను 15 డేస్ అవుతుందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నేను ఎలా చేస్తున్నానంటే ఒక చిన్న టిప్ చెప్తానండి, మీకు యూజ్ అవుతే మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇది మనకి ఖర్జూరా కానీ ఐస్ క్రీమ్ కానీ ఇలా వస్తాయి కదండి బాక్సెస్, ఆ బాక్స్లో వేసేసి నేను మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇది మనం ఇప్పటికి ఫ్రెష్గా ఉంటుంది. ఒక 10-15 డేస్ మనం ఇప్పుడు తెచ్చి చెట్టు మీద నుంచి కోసి తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ టిప్పు మీకు ఉపయోగపడితే యూజ్ చేసుకోండి. ఇలాగా మనం కొంచెం కొంచెంగా పప్పు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. పచ్చిమిర్చి, కరివేపాకు కావాలి అంటే అల్లం ముక్క వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడే అల్లం ముక్క వేసుకోండి. నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది, అందుకే నేను వేసుకోలేదు. ఇప్పుడు తగినంత సాల్ట్ అండి. మనం మిక్సీ పట్టేసుకున్న మొత్తం పిండిలో సాల్ట్ వేసుకోండి, పసుపు కూడా వేసుకోండి. ఒకవేళ మీకు పసుపు వేయడం నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం అల్లం పేస్ట్ అండి. నా దగ్గర అల్లం పేస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్నాను నేను, అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర అలాగే క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ తురుము కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా ఉంది, పుదీనా వేసుకున్నాను నేను. పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీర అలాగే ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోండి, బాగుంటుంది. లేదంటే దోశ పైన కూడా మనం క్యారెట్ తురుము వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒకవేళ అలా వద్దనుకుంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దోశ వేసుకుందాం మనము. ఇలా మొత్తం కలిపేసుకొని దోశ పెట్టుకొని అది దోశ పెనం పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఇలా దోశ వేసుకోండి. దీనిపై నుంచి నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకుంటున్నానండి. ఆనియన్ తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మీరు కావాలంటే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. లేదంటే అల్లం ముక్కలు కూడా సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి పెసరట్టు. ఇదిగోండి మనకి రెడీ అయిపోయింది. ఇలాగా ఒక ముక్కలు వచ్చేసి 2 తినొచ్చండి, 2-3 తినొచ్చు దోశ. కానీ చాలా బాగుంటాయండి ఇవి. హెల్తీ కూడా మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటాయి. ఇలా వేస్తూ ఉంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది ఈ దోశ. ఇదిగోండి నేను వేసి ఇచ్చేసాను. ఇదిగోండి మనకి ఇదైతే చాలా హెల్తీ అండి, నేను నిజం చెప్తున్నాను, చాలా హెల్తీ. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా మనకి డైజెషన్ కాకుండా ఇబ్బందిగా అసలు ఏమనిపించదండి, తేలిగ్గా డైజెషన్ అయిపోతుంది పెసరట్టు. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నేను దీంట్లోకి చట్నీ అండి, పల్లీ చట్నీ చేశాను. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్ అండి దీనికి. ఇంకా ఉంటే అల్లం చట్నీ కూడా బాగుంటుంది. అల్లం చట్నీ లేకపోతే కారపొడి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పల్లీ చట్నీ కోసం చూపిస్తాను. పల్లీలు మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేసుకున్నానండి. నేను ఒక కప్పు పల్లీలు వేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేవి తొందరగా మాడిపోతాయి, లోపల నుంచి వేగవండి. అందుకోసమనే స్లోలో పెట్టి మీరు ఫ్రై చేసుకోండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయొద్దు. పల్లీలు పచ్చిగా ఉంటాయి, వేగవు. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను నేను పల్లి చట్నీలోకి కారంకి పచ్చిమిర్చి. ఇప్పుడు పచ్చిమిర్చి మనం తుంచకుండా వేసాం కాబట్టి ఇప్పుడు తడి ఆరిపోయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసి మూత పెట్టేస్తే వేగిపోతాయి మనకి పచ్చిమిర్చి, లేకపోతే టప్ టప్ అని పేలుతాయి. జాగ్రత్త, తుంపి వేసుకోండి లేదంటే. ఇప్పుడు మనం పల్లీలు ఇలా మిక్సీ చట్నీ కోసం మిక్సీలో వేసుకుంటున్నాము. పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. తగినంత ఉప్పు, వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా వేసుకుంటే చట్నీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి వెల్లుల్లి కూడా వేసుకొని. చాలామంది వెల్లుల్లి వేసుకోరు, కానీ వెల్లుల్లి వేస్తే బాగుంటుందండి. వెల్లుల్లి అంటే ఎల్లిపాయలు, ఎల్లిపాయ వేసుకోండి, బాగుంటుంది. నేను 2 ఎల్లిపాయలు వేసుకున్నానండి. ఇదిగోండి ఎల్లిపాయలు వేసుకున్నాను. తగినంత సాల్ట్, కొంచెం చింతపండు వేసుకోండి. ఇప్పుడే మనం మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనికి తాలింపు వేద్దాము. తాలింపు కోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మనం తాలింపు వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.